Garuda Express, an international courier service.
రిలయన్స్ జియోకి సంబంధించి మరో కీలక అంశం వెలుగులోకొచ్చింది. ధృవీకరించని రిలయన్స్ jio కార్డులను బ్లాక్ చేసేందుకు జియో సిద్ధమవుతోంది. మీడియా నివేదికల ప్రకారం త్వరలోనే అనేక నాన్ వెరిఫైడ్ sim కార్డులను నిషేధించనుందని తెలుస్తోంది. జియో sim కార్డ్ యూజర్లకు అందించే సమయంలో ఆధార్ కార్డును సబ్మిట్ చేసినప్పటికీ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా నాన్ వెరిఫికేషన్ సిమ్లను బ్లాక్ చేయనుంది. అలాగే ఈకేవైసీ సమర్పించని ఖాతాదారులను ఎస్ఎంఎస్ల ద్వారా హెచ్చరిస్తుంది. లేదంటే ప్రస్తుతం వాడుతున్న జియో sim ద్వారా వన్ నైన్ డబల్ సెవెన్ నెంబర్కు కాల్ చేసిన టెలి వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని సూచించింది. అయితే లోకల్ ఆధార్ కార్డుతో జియో sim తీసుకున్న వారికి ఎలాంటి సమస్య ఉండదు. నాన్ లోకల్ ఆధార్తో తీసుకుంటే మాత్రం టెలి వెరిఫికేషన్ను ఎంచుకోవాల్సిందే. జియో ఇప్పటికే ఈ ప్రక్రియ మొదలుపెట్టిందని సమాచారం. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ మొదలైంది. దీంతో పాటు కొంతమంది యూజర్లకు ఈ మేరకు ఎస్ఎంఎస్లను పంపిస్తోంది. హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.